జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథంలోని చాప్టరు నాలుగు విభాగము నూట డెబ్భై తొమ్మిది దుర్యోధనుడు జలస్తంభన విద్యతో నీటిలో దాక్కునుట చూద్దాం. సంజయ, నా కుమారుడు దుర్యోధనుడు అలా తప్పించుకొని దూరంగా వెళ్ళిపోయాడని చెప్పితివి కదా, ఎక్కడికి వెళ్ళాడు, ఎటువైపు వెళ్ళాడు, ఏం చేస్తున్నాడు, అతని పరిస్థితి ఎలా ఉన్నది చూసి నాకు చెప్పు అన్నాడు మహారాజు సంజయుడిని. మహారాజా, మన వీరుడు సుశర్మను అర్జునుడు, అలాగే శకునిని సహదేవుడు సంహరించిన తరువాత కురు సైన్యంలో ఇంకెవరూ ఆ భూమిపైన యుద్ధానికి మిగిలి లేరు. ఆ స్థితిలో నీ జ్యేష్ఠ కుమారుడు దుర్యోధనుడు ఒక్కడగా దూరంగా వెళ్ళిపోయి దూరంగా ఉన్న ద్వైపాయనంబు అనే మడుగులోకి దిగాడు. ఈ స్థితిలో నేను నా యొక్క సాధారణమైనటువంటి స్వాభావిక రూపాన్ని ధరించి యుద్ధభూమిలో నేను యుద్ధాన్ని చూస్తూ ఉన్నాను. నన్ను కౌరవుల మనిషిగా గుర్తించేటువంటి ధృష్టద్యుమ్నుడు సాత్యకి నన్ను చంపడానికి వచ్చారు. ఈ సంజయుడు దుర్యోధను యొక్క మనిషి, ఇతడిని కూడా మనం మిగలనివ్వరాదు అని యుద్ధం చేయమని నన్ను అడిగారు. నేను చేయలేదు. అప్పుడు వారు నా పైకి ఖడ్గం ఎత్తారు సంహరిద్దామని. మహానుభావుడు వ్యాసులు వారు అక్కడ ప్రత్యక్షమయ్యారు. సాత్యకి ఆగు, అతడు దుష్టుడు కాదు, యుద్ధానికి రాలేదు, అతడిని సంహరించవద్దు అని చెప్పగానే సాత్యకి వ్యాసులు వారి మాట విని నన్ను విడిచిపెట్టేశాడు. అప్పుడు నేను నడుచుకుంటూ దుర్యోధనుడు వెళ్ళినటువంటి ఆ మడుగు దగ్గరికి వెళ్ళాను. ఆ ద్వైపాయన మడుగు వద్ద ఉన్న నీ కుమారుడు చూశాను. నేను అతను కొంచెం మాట్లాడుకున్నాం. నాతో మాట్లాడుతూ నీ కుమారుడు ఇలా అన్నాడు, సంజయ, నాకు ఏమి మిగిలింది? దుఃఖమే మిగిలింది. నేను మానసికంగా ప్రశాంతంగా లేను. నేను ధర్మాలు చెప్పిన నా చిన్నతండ్రి విదురుడిని దూషించాను. సంధి కొరకు చెప్పిన నా తల్లి మాట తండ్రి మాట కూడా నేను వినలేదు. దుర్మార్గంగా ప్రవర్తించాను. పెద్దవాడు మా తాత భీష్ముల వారి మాట వినలేదు, ద్రోణాచార్యుడి మాట వినలేదు. చివరికి అశ్వత్థామ మా కృపాచార్యులు వారు చెప్పిన మాట కూడా నేను వినలేదు. చివరికి ఈ స్థితికి వచ్చాను. నన్ను ఇంకా ఎవరూ ఉద్ధరించలేరు. నా సైన్యం పూర్తిగా తరిగిపోయింది. నాకు ఉన్న వీరులు ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళు కూడా నాకు కనిపించటం లేదు. అప్పుడు నేను దుర్యోధనుడికి ఇలా చెప్పాను, దుర్యోధన, ఇంకా మన సైన్యం ఏమీ లేదు, కానీ నీ మిత్రులు కృతవర్మ, అశ్వత్థామ, నీ చిన్నాటి గురువు కృపాచార్యుడు, ఈ ముగ్గురు కూడా మిగిలియే ఉన్నారు. అవునా, వారు ముగ్గురు బతికే ఉన్నారా? కానీ ఏం చేయదును మిత్రమా, నేను పాండవులు దొరకకుండా ఇక్కడ దాక్కుని ప్రాణాలు కాపాడుకున్నాను, జీవిస్తున్నాను. ఇప్పుడు నన్ను చూసి ఆ పాండవులు వచ్చి నీకు కొంత భూభాగం ఇస్తాను, ఏలుకో అని అన్నా కూడా నేను వారి దయా దాక్షిణ్యాలతో ఆ భూభాగాన్ని ఏలుకొని నేను జీవించలేను. అట్టి నికృష్ట జీవితం నాకు అవసరం లేదు. నాకు కొడుకులు లేరు, సోదరులు లేరు, నా మిత్రులు లేరు, నా సైన్యము లేదు, అంతా నాశనమైపోయింది. ఇంకా ఒక్క నేను జీవించి మాత్రం ఏమి లాభం? అందుకనే నేను ఈ ద్వైపాయన మడుగులో నాకు వచ్చిన జలస్తంభన విద్యతో ఉంటాను. ఇలా కొంతకాలం ఉండి పాండవులు ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత నేను బయటికి వచ్చి ఇదో ఒక విధముగా ఆ పాండవుల పైన నేను పగ తీర్చుకుంటాను. ఇదే విషయాన్ని నీవు నా తండ్రికి చెప్పుము అని నాకు చెప్పాడు మహారాజా. అదే సమయంలో నేను కొంత దూరంగా ఉన్నటువంటి కృతవర్మ, కృపాచార్యులు వారు, అశ్వత్థామ నాకు కనిపించారు. ఈ సమయంలో పాండవులు విజయ గర్భ గర్వంతో రథాలపైన వస్తున్నారు. అది చూసిన కృపాచార్యులు వారు నన్ను తన రథంపై ఎక్కించుకొని దూరంగా తీసుకొచ్చేశారు. మేము కురు యుద్ధ గుడారాలకు చేరుకున్నాం. ఆ యుద్ధ గుడారాల వద్ద కురు కుమారుల భార్యలు అందరూ ఏడుస్తూ ఉన్నారు. మహావీరుల భార్యలు కూడా ఏడుస్తూ గగ్గోలు పెడుతూ ఉన్నారు. అక్కడ ఘోష గట్టిగా వినిపిస్తూ ఉన్నది. అలా ఏడుస్తూ పెడబొబ్బలతో ఘోషిస్తున్నటువంటి నీ కోడళ్లను చూశాడు యుయుత్సుడు, నీ కుమారుడు. నీ కుమారుడు యుయుత్సుడు ధర్మరాజు యొక్క అనుమతి తీసుకొని వారందరినీ రథాలపై ఎక్కించి హస్తినకు చేరుస్తూ ఉన్నాడు మహారాజా. అలా ధర్మరాజు ఇచ్చినటువంటి రథాలను, గుర్రాలను, రథసారథులను ఏర్పాటు చేసుకున్న యుయుత్సుడు మన రాణులు అందరినీ కూడా ఆ రథాలపై ఎక్కించి హస్తినకు తీసుకొని వస్తూ ఉన్నాడు అని చెప్పాడు మహారాజుకు సంజయుడు. జై శ్రీమన్నారాయణ.